Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను కీమా బాల్స్ ఎలా తయారు చేసుకోవాలో మటన్ కీమాతో సింపుల్గా ఈ రెసిపీలో మీకు ఈజీగా చూపిస్తాను. మీరు కూడా చాలా ఫాస్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను మటన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వాష్ చేసుకొని ఇలా దీంట్లో వేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, మీరు కూడా తొందరగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకున్న తర్వాత నేను కొంచెం ఉప్పు వేసాను. కొంచెం కారం వేసుకుంటున్నాను. మనకు తినే ప్రకారం వేసుకోండి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు దాని తర్వాత నేను కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఆ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇది మొత్తం ఇలా గ్రైండ్ చేసుకుని ఇలా మొత్తము ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను. చూడండి, ఇలా బాగా పేస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది కీమా బాల్స్. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఇది మొత్తం కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇలా తీసుకొని మనము నూనె అంతా బాగా కలిపేసుకొని మనము ఇలా చిన్న చిన్న ఉండలుగా లేదా మనకు ఏ సైజ్ అయితే ఇష్టమవుతుందో ఆ సైజులో మనము చిన్న చిన్న ఉండలుగా లేదా పెద్ద ఉండలుగా ఇలా చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఉండలుగా చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాను. ఇలా హీట్ చేసుకున్న తర్వాత నేను రెడీ చేసుకున్న కీమా బాల్స్ మొత్తం ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి నూనెలో. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఇలా రెడ్గా చేంజ్ అయిపోతుంది. ఆ తర్వాత మనము ఇవి ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకుంటున్నాము. ఇలా దీన్ని కవర్ చేసి కొంచెం ఉడకనిద్దాము. ఇలా ఉడికిన తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోతూ ఉంటుంది. ఇలా ఇంకిపోయిన తర్వాత మనము వాటర్ పూర్తిగా అయ్యేంత వరకు ఇలా కలిపేసుకుందాము. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye bye.